Hello everyone, welcome to Rs my Telugu channel. ఇవాళ వీడియోలో వచ్చేసి handmade జడబిల్లలు ఎలా చేసుకోవాలో చూసేద్దాము. సో ఇందుకోసం ఇక్కడ డ్రాప్ షేప్ అండ్ I షేప్లో ఎండిఎఫ్ బోర్డ్స్ తీసుకున్నాను. సో ఇక్కడ డ్రాప్ షేప్ వచ్చేసి రెండు, I shape MDF boards వచ్చేసి రెండు తీసుకున్నాను. సో మీ సైజుని బట్టి మీరు ఇంకా ఎక్కువ బో ఎక్కువ కూడా తీసుకోవచ్చు. అండ్ అలాగే ఈ షేప్స్ కూడా మీకు నచ్చినవి తీసుకోవచ్చు అనమాట. సో జడబిల్లలకి ఇవైతేనే బాగుంటాయి అని చెప్పేసి నేను ఇవి తీసుకున్నాను. లేదు అంటే రౌండ్ కూడా చాలా బాగుంటాయి. అండ్ జడబిల్లలు చేసుకోవడానికి ఇలాగ హోల్స్ ఉండాలి ఎండిఎఫ్ బోర్డ్స్కి. ఒకవేళ లేవు ప్లెయిన్ ఎండిఎఫ్ బోర్డ్స్ ఉంటే కనుక వాటిని టూల్స్ ఉపయోగించి ఇలాగ మార్క్ చేసుకోవచ్చు. సో నా దగ్గర ఆల్రెడీ హోల్స్ ఉన్నాయి వచ్చాయి. సో వాటికి డ్రాప్ షేప్ కుందన్స్కి కింది వైపున జంప్ రింగ్స్ని యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకోవడానికి రెండు రెండు జంప్ రింగ్స్ని యూస్ చేయాలి. ఫస్ట్ ఎండిఎఫ్ బోర్డ్స్కి వచ్చేసి లాస్ట్లో జంప్ రింగ్ యాడ్ చేశాను. అండ్ నెక్స్ట్ డ్రాప్ షేప్ బోర్డుకి వచ్చేసి ఫస్ట్లోనే ఈ జంప్ రింగ్ని యాడ్ చేసుకోవాలన్నమాట. I shape MDF boards కూడా జంప్ రింగ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు గమనించవచ్చు, నాలుగు ఎండిఎఫ్ బోర్డ్స్కి జంప్ రింగ్స్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే డ్రాప్ షేప్ ఫస్ట్ ఎండిఎఫ్ బోర్డ్కి వచ్చేసి మిడిల్లో B seven thousand glue use చేసి colour light pink colour షేడ్లో ఉంటుంది. సో ఈ క్లిప్ స్టోన్ని స్టిక్ చేసేసుకోవాలి. అండ్ దానికి చుట్టూతా ఈ బాల్ చైన్ని స్టిక్ చేసేసుకోవాలన్నమాట. సో వీడియోలో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. ఇలా బాల్ చైన్ని స్టిక్ చేసుకున్న తర్వాత చుట్టూతా ఎస్ షేప్ కుందన్స్ ని డార్క్ గ్రీన్ కలర్ తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టూతా స్టిక్ చేసేసుకోవాలి. అండ్ మరీ దగ్గరగా స్టిక్ చేసుకోకూడదు, ఎడ్జెస్ నా కొంచెం గ్యాప్ వచ్చేలాగా స్టిక్ చేసేసుకోవాలన్నమాట. ఎస్ షేప్ కుందన్స్ ని స్టిక్ చేసిన తర్వాత ఎడ్జెస్ లో వచ్చే గ్యాప్ లో వచ్చేసి తిలకం కుందన్స్ వైట్ కలర్ తీసుకున్నాము. సో వాటిని స్టిక్ చేసేసుకోవాలన్నమాట. సో అందుకనే కొద్దిగా గ్యాప్ ఉండేలాగా చూసుకోవాలి. ఇలా కంప్లీట్గా ఎస్ షేప్ కుందన్స్ ని స్టిక్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ నా గ్యాప్స్లో వచ్చేసి B seven thousand glue apply చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత తిలకం స్టోన్స్ని స్టిక్ చేసుకోవాలి. ఎడ్జెస్ నా కొంచెము గ్యాప్ లేకపోయినా సరే కొద్దిగా అడ్జస్ట్ చేసుకుంటూ నిదానంగా స్టిక్ చేసుకోవాలి. మన దగ్గర రీజనబుల్ ప్రైజెస్లో bridal bangles, kids bangles, hair accessories and return gift combos కూడా అవైలబుల్ ఉన్నాయి. సో మీరు కనుక ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా కానీ నోటిఫికేషన్ వస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సెకండ్ డ్రాప్ ఎండిఎఫ్ బోర్డ్ మీద మిడిల్లో వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ క్లిప్ స్టోన్ని తీసుకొని B seven thousand glue use చేసి స్టిక్ చేసేసుకోవాలి. అండ్ దానికి చుట్టూతా స్టోన్ చైన్ని స్టిక్ చేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్టోన్ చైన్ స్టిక్ చేసుకున్న తర్వాత దాని చుట్టూతా వచ్చేసి తిలకం స్టోన్స్ని వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిక్ చేసేసుకోవాలి. మన ఛానల్లో silk thread jewellery making videos అన్ని క్లాసెస్ వైజ్గా బేసిక్స్ నుంచి అప్లోడ్ చేసాము, ఒకసారి చెక్ చేయండి. ఇలా తిలకం స్టోన్స్ని స్టిక్ చేసుకున్న తర్వాత మిగతా గ్యాప్లో వచ్చేసి B seven thousand glue apply చేసుకొని లైట్ పింక్ కలర్ షుగర్ బీడ్స్ని స్టిక్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫస్ట్ వచ్చేసి ఇలా డైరెక్ట్గా వేశాను, కానీ లుక్ అంత బాగలేదు. అందుకని ఒక్కొక్క షుగర్ బీడ్ని హోల్ కనపడకుండా నీట్గా స్టిక్ చేసుకోవాలి. అప్పుడు మాత్రమే లుక్ అనేది బాగుంది. హోల్ కనపడితే ఏంటంటే డల్గా అయిపోతుంది లుక్. ఇదే విధంగా షుగర్ బీడ్స్ని మొత్తం కంప్లీట్గా స్టిక్ చేసేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్ని రిపీట్ చేస్తూ మిగతా I shape MDF బోర్డ్స్ని కూడా కంప్లీట్ చేసుకోవాలి. First I shape M D F boards వచ్చేసి first drop drop M D F boards complete చేసాం కదా, సో అదే కాంబినేషన్లో ఎస్ షేప్ కుందన్స్ని యూస్ చేసి చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి షుగర్ బీడ్స్ యూస్ చేసి సెకండ్ I shape MDF బోర్డ్స్ని complete చేసుకోవాలి. ఇలా మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ను వచ్చేసి ముడి పిన్నులు దొరుకుతాయి కదా, సో ఆ ముడి పిన్నుల్ని B six thousand glue use చేసి స్టిక్ చేసుకోవాలి. ఇలా స్టిక్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు కదలకుండా ఇలానే పట్టుకోండి. లేదు అంటే వీడియోలో చూస్తున్నారు కదా, ఈ ముడి పిన్నులు అనేవి అటు ఇటు పడిపోతాయి, వంకర ఉంటాయి అన్నమాట. వంకర పోతే మనము జడలో పెట్టుకున్నప్పుడు లుక్ అంత బాగుండదు, మనం ఈ ఎండిఎఫ్ బోర్డ్స్ అనేవి తిరగబడుతూ ఉంటాయి. సో కాబట్టి ఇలాగ స్ట్రైట్గా ఒక రెండు నిమిషాలు పట్టుకున్న తర్వాత ఫెల్ట్ షీట్ దొరుకుతాయి. ఫెల్ట్ షీట్ కూడా B seven thousand glue apply చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కరెక్ట్ సైజులో కట్ చేసుకొని స్టిక్ చేసేసుకోవాలి. ఇలా ఫెల్ట్ షీట్ని స్టిక్ చేయడం వల్ల ఈ పిన్ అనేది అసలు ఊడిపోకుండా సెక్యూర్డ్గా ఉంటుంది, అటు ఇటు కదలకుండా ఉంటుంది. సో ఫైనల్ అవుట్పుట్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో చిన్న జుట్టుకి కనుక మీరు చేసుకోవాలనుకుంటే రెండు ఎండిఎఫ్ బోర్డ్స్ని యూస్ చేయండి, అప్పుడు మాత్రమే లుక్ చాలా బాగుంటుంది. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.